ప్రెసిడెంట్ గా కూడా వారు బాధ్యత నిర్వహిస్తున్నారు. మాజీ కార్పొరేషన్ చైర్మన్ గా కూడా వ్యవహరించారు. పెద్దలు, దయాబుద్ధులు, కలియుగ దానకర్ణుడుగా.
శ్రీరంగదామేశ్వరి.
సీనన్న గారి చేతుల మీదుగా వారందరికీ మెమంటోలు అందజేయడం జరుగుతుంది. పెద్దలు కూడా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక నిమిషం ప్రసంగిస్తారు కాబట్టి అందరూ కూర్చుంటే అందరికీ కనిపిస్తుంది. ప్లీజ్, ఏకదం సభ్యులందరూ చాలా అలరిస్తున్నారు, వారు కూడా కూర్చోవాలి. దయచేసి అందరూ ప్లీజ్, జడ్జెస్ మాత్రం.
ఈరోజు మన హ్యూమన్ రైట్స్ పబ్లిక్ ప్రొటెక్షన్ సర్వీస్ ఆధ్వర్యంలో మల్కాజిగిరి బ్రాంచ్ అదే ఆఫీసు ఓపెనింగ్ సందర్భంగా మన సింగర్స్కి వారి యొక్క ప్రతిభను నిరూపించుకునే విధంగా మంచి చక్కని ప్రోగ్రాం ఏర్పాటు చేశారు హ్యూమన్ రైట్స్ వారు. వారికి ప్రత్యేక అభినందన, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే హ్యూమన్ రైట్స్ యొక్క ప్రధాన సలహాదారుడు దాచేపల్లి దేవేందర్ గుప్తా గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు చాలా మా హ్యూమన్ రైట్స్ చైర్మన్ కొంపెల్లి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్, అలాగే నేషనల్ సెక్రటరీ గారు జనగాం వెంకటరెడ్డి గారు, శ్రీమతి చందన మేడం గారు కూడా ప్రత్యేక ఇలాంటి కార్యక్రమాలు కూడా అన్ని మనం హ్యూమన్ రైట్స్ కొరకు కూడా కాకుండా కూడా ఇలాంటివి ఆధ్యాత్మిక మన కొన్ని సమాజ సేవకు సంబంధించిన కార్యక్రమాలు కూడా చేపట్టాలని కోరుతూ ఈ సందర్భంగా వెంకటరెడ్డి గారి యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మల్కాజిగిరిలో హ్యూమన్ రైట్స్ పబ్లిక్ ప్రొటెక్షన్ సర్వీస్ యొక్క ఆఫీసు ప్రారంభోత్సవానికి ఈరోజు మల్కాజిగిరిలో human rights public protection service district office ప్రారంభోత్సవ సమావేశానికి మేము కూడా హాజరు కావడం జరిగింది. కొంపల్లి నేషనల్ ప్రెసిడెంట్ కొంపల్లి సత్యనారాయణ సార్ ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు ఇక్కడ ఒక పాటల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు మా కొంపల్లి సత్యనారాయణ సార్ గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా హ్యూమన్ పబ్లిక్ ప్రొటెక్షన్ ఓన్లీ హక్కులే కాకుండా మరి ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా, ఏది ఉన్నా కూడా, ఎవరిలో ఏ టాలెంట్ ఉన్నా కూడా మేము బయటకు తీయడానికి కూడా మా human rights public protection service ముందంజలో ఉందనటానికి ఇదే నిదర్శనం. దేవేందర్ గుప్తా అన్నగారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
Hello hello.
ఓకే.